ఉగాది పండుగకు ముందే గుంటూరు పార్లమెంటు ప్రజలకు షడ్రసోపేతమైన మరో శుభవార్త చెప్పడం చాలా ఆనందంగా ఉంది అన్నారు pemmasani chandrasekhar. మంగళగిరి నిడమర్రు గ్రామాల మధ్య 129.18 కోట్ల రూపాయలు అంచనా వ్యయంతో 4 వరుసల ఆరోబిని రాష్ట్ర విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారితో కలిసి కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించగలిగాం. ఈ నిర్మాణ వ్యయాన్ని పూర్తిగా భరించేందుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదించడం సంతోషంగా ఉంది. కేంద్ర సహాయ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన 9 నెలల కాలంలోనే డాక్టర్ pemmasani chandrasekhar గారు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏకంగా రూపాయలు 1263.79 కోట్లను రాష్ట్రానికి గుంటూరు పార్లమెంటుకు కలిపి తీసుకురాగలిగారు. అందులో గుంటూరు పార్లమెంటుకు 955 రూపాయల 88 పైసలు కోట్లను తేగలిగారు. కేంద్రం నుంచి మంజూరు చేయించిన ఆరోబీలు రహదారుల నిర్మాణం నిమిత్తం 635 రూపాయల 88 పైసలు కోట్లను పలు కేంద్ర ప్రభుత్వ శాఖల ద్వారా పెమ్మసాని గారు గుంటూరు పార్లమెంటు అభివృద్ధి నిమిత్తం సేకరించగలిగారు. అలాగే గుంటూరు ఛానల్ ఆధునికీకరణ విస్తరణ నిమిత్తం రూపాయలు 400 కోట్లను ఇటీవలే 2025 నుంచి 26 వరకు రాష్ట్ర బడ్జెట్ ద్వారా పెమ్మసాని గారు కేటాయింపచేసుకోవడంలో సఫలీకృతులయ్యారు. పార్లమెంటు పరిధిలో పెమ్మసాని గారు నిన్నటి వరకు 4 ఆరోబీలను మంజూరు చేయించారు. అందులో Shankar Vilas ROB, Gaddipadu inner ring road ROB, Pedapalakaluru Perecherla ROB, Nandivelugu ఆర్ఓబీలకు నిధులను కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరు చేయించారు. అయితే ఆ 4 ఆర్ఓబీల్లో 3 వంతెనలు టెండర్ దశలో ఉన్నాయి. మిగిలిన వంతెనతో పాటు ఎల్సీ నెంబర్ 14 కూడా త్వరలో టెండర్లకు వెళ్లబోతుంది. అలాగే గండికోట అభివృద్ధికి రూపాయలు 77.91 కోట్లు, ప్రత్తిపాడులో నిర్మించబోతున్న 100 పడకల ఈఎస్ఐ ఆసుపత్రికి మరో రూపాయలు 150 కోట్ల నిధులను కలిపితే దాదాపు రూపాయలు 1250 కోట్లకు పైగా నిధులను ఆయన సేకరించి రికార్డు నెలకొల్పుతున్నారు. ఈ సందర్భంగా ఆరోబీ మంజూరుకు సహకరించిన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కేంద్ర రైల్వే శాఖ మంత్రి శ్రీ అశ్విని వైష్ణవి గారికి, కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి శ్రీ సోమన్న గారికి, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులకు పెమ్మసాని గారు తన మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేశారు. మార్పు కోసం మనం సైతం. మీ Suresh Babu Mukhamatam, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
ఈరోజు మంగళగిరి, గుంటూరు, అమరావతి ప్రజలకి మరొక శుభవార్త.
మంగళగిరి పట్టణాన్ని అమరావతిని కలిపేటువంటి మంగళగిరి నంబూరు రైల్వే గేట్ ఏదైతే ఉందో దాని మీద LC number 14 129 కోట్ల రూపాయలతోటి సెంట్రల్ గవర్నమెంట్ 100% ఫండింగ్ తోటి ఈరోజు శాంక్షన్ అయింది. ఈ బ్రిడ్జి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకటి, రేపు అమరావతిలో కొన్ని వేల కోట్ల రూపాయల వర్క్స్ జరగబోతూ ఉన్నాయి. ఆ ఎక్విప్మెంటు సామాగ్రి అంతా కూడా సిటీ బయటకు తీసుకువెళ్ళాలంటే ఇక్కడ ఉన్నటువంటి రైల్వే గేట్ వల్ల తీవ్ర అంతరాయం జరిగేటువంటి పరిస్థితి. సో ఈ బ్రిడ్జ్ వల్ల అదొకటి మంచి జరుగుతుంది. రెండోది, ఇక్కడ ఉన్నటువంటి cricket stadium, Andhra cricket association పెద్ద పెద్ద మ్యాచ్లు చేయాలంటే ఈ రైల్వే గేట్ ఉండటం వల్ల కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని కూడా ఒక యుద్ధ ప్రాతిపదికన కావాలి అని చెప్పి శ్రీ నారా లోకేష్ గారు, అదేవిధంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కేశినేని చిన్ని గారు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. దీనిని నారా లోకేష్ గారు వారి ఆఫీస్ నుంచి, అదేవిధంగా మా ఆఫీస్ నుంచి కంటిన్యూస్గా ఫాలో అప్ చేసి ఈరోజు దాన్ని శాంక్షన్ తీసుకొచ్చాం. మళ్ళీ ఇది కూడా ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వంపై భారం పడనటువంటి పరిస్థితి. ఈ విధంగా చూస్తే ఈ గుంటూరు పార్లమెంటు పరిధిలో ఇప్పటి వరకు తీసుకువచ్చిన బ్రిడ్జిలతో కలిపి, దీంతో కలిపి 5 బ్రిడ్జిలు కంప్లీట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఈ ప్రాజెక్టుని శాంక్షన్ చేయించినటువంటి శ్రీ నరేంద్ర మోదీజీ గారికి కానీ, అదేవిధంగా అశ్విని వైష్ణవ్ గారికి, సోమన్న గారికి, రైల్వే సౌత్ సెంట్రల్ అధికారులకు, మా స్టాఫ్కి, లోకేష్ గారికి, లోకేష్ స్టాఫ్ గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ ప్రాజెక్టు గురించి ఒరిజినల్గా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా 6 లేన్లు కూడా అవసరం అవుతుంది ఫ్యూచర్లో అని అడిగారు. బట్ ఏదేమైనప్పటికీ ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయడం కోసం ప్రస్తుతం ఉన్న రైల్వే నిబంధనల ప్రకారం 4 లైన్స్కి అప్రూవ్ చేసి అవసరమైతే ఫ్యూచర్లో 6 లైన్స్కి తీసుకువెళ్ళే ప్రణాళిక చేస్తాం. ఇదే కాకుండా ఇప్పటివరకు అప్రూవ్ అయినటువంటి 4 బ్రిడ్జెస్లో 3 ఆల్రెడీ టెండర్ స్టేజెస్కి వెళ్ళినాయి, ఇంకా ఒకటి మిగిలింది. అది ఇది కలిపి మొత్తం మిగిలినవి కూడా టెండర్ స్టేజెస్కి త్వరలో వెళ్తాయి. ఏదేమైనప్పటికీ ఈ ప్రాజెక్టు కూడా రావటం గుంటూరు ప్రజలకు ఒక శుభవార్త. నాకు కూడా చాలా గర్వంగాను ఆనందంగాను ఉంది. Thank you.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.